So good afternoon friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనం క్లాస్లో 1909 కౌన్సిల్ చట్టం లేదా మింటో మార్లే సంస్కరణల గురించి చూద్దాము. అయితే కేంద్ర శాసనసభలో ఈ 1909 కౌన్సిల్ చట్టం ప్రకారం ఏం చేశారు అంటే కేంద్ర శాసనసభలో సభ్యుల సంఖ్యను 16 నుంచి 60కి పెంచారు. మనం ఇంతకుముందు క్లాస్లో ఏం చూసాం? 1892 చట్టం ప్రకారం ఏం చేసాము? కేంద్ర శాసనసభలో సభ్యుల సంఖ్య 16గా నిర్ణయించారని చెప్పాం కదా. కానీ 1909 కౌన్సిల్ చట్టం are Minto Morley సంస్కరణల ప్రకారము కేంద్ర శాసనసభలో సభ్యుల సంఖ్యను 16 నుంచి 60కి పెంచారనమాట. అంటే ఇప్పుడు 60 మెంబర్స్ అనేది ఉన్నారనమాట. అలాగే గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో సభ్యుల సంఖ్యను 6 నుంచి 8కి పెంచి మొదటిసారిగా ఒక భారతీయుడికి సభ్యత్వం కల్పించారు. అంటే చూసారా, మనకి ఇంతకుముందు ఏంటి 1892 కౌన్సిల్ చట్టం ప్రకారం ఏంటి అంటే ఈ గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో సభ్యుల సంఖ్య 5 నుంచి 6కు పెంచారు కదా. కానీ మనకి 1909 కౌన్సిల్ చట్టం are Minto Morley సంస్కరణల ప్రకారం ఏంటి అంటే గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో సభ్యుల సంఖ్య 6 నుంచి 8కి పెంచారనమాట. మరి పెంచడమే కాకుండా ఇంకేం చేశారంటే మొదటిసారిగా ఒక భారతీయుడికి సభ్యత్వం కల్పించడం జరిగింది ఇందులో. అట్లాగే సభ్యత్వం పొందినటువంటి మొదటి భారతీయుడు ఎవరు అంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా అనమాట. ఓకేనా? అంటే గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో సభ్యత్వం పొందిన మొదటి భారతీయుడు సత్యేంద్ర ప్రసాద్ సిన్హా అనమాట. అలాగే కేంద్ర శాసనసభ పేరును ఇంపీరియల్ లెజిస్లేటర్గా మార్చారనమాట. అంటే ఇప్పటి వరకు కూడా మనం కేంద్ర శాసనసభ అని ఏదైతే అన్నామో ఆ సభ యొక్క పేరును ఈ 1909 కౌన్సిల్ చట్టం లేదా మింటో మార్లే సంస్కరణల ప్రకారము ఇంపీరియల్ లెజిస్లేచర్గా పేరు మార్చడం జరిగింది. అలాగే ముస్లింలకు ప్రత్యేక మత నియోజకవర్గాలను కూడా రిజర్వ్ చేయడం జరిగిందనమాట. అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో కూడా అడిగాడు. సో ప్రత్యేక మత నియోజకవర్గాలు ఏ చట్టం ప్రకారం రిజర్వ్ చేశారు అంటే ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు అనేవి ఏ చట్టం ద్వారా అంటే మనకి 1909 కౌన్సిల్ చట్టం లేదా మింటో మార్లే సంస్కరణల ప్రకారము. సో మత నియోజకవర్గాల పితామహుడు ఎవరు అంటే మింటో అనమాట. ఎందుకంటే ఈ మింటో మార్లే సంస్కరణల ప్రకారమే ముస్లింలకి మత నియోజకవర్గాలు ఇచ్చారు కాబట్టి మత నియోజకవర్గాల పితామహుడిగా మింటోని పేర్కొంటారనమాట. ఇంకా ఏంటి మనకు అంటే బడ్జెట్పై శాసనసభలో చర్చించే అవకాశం కల్పించారు. మనం ఇంతకుముందు ఏం చేసాం? 1892 చార్టర్ చట్టంలో బడ్జెట్ మినహా అన్ని అంశాలు చూడండి కావాలంటే ఇక్కడ మనకి. సో ఇక్కడ ఏంటి బడ్జెట్ మినహా, ఇక్కడ ఏ చట్టము 1892 కౌన్సిల్ చట్టం అనమాట. ఇక్కడ బడ్జెట్ మినహా మిగిలిన అంశాలపై శాసనసభలో చర్చకు అవకాశం కల్పించడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే బడ్జెట్పై శాసనసభలో చర్చించే అవకాశం అనేది మనకి మింటో మార్లే సంస్కరణలో 1909 చట్టం ద్వారా కల్పించడం జరిగిందనమాట. అలాగే అనుబంధ ప్రశ్నలు, సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగడానికి కూడా శాసనసభలో అవకాశం కల్పించారు. ఏ చట్టం ద్వారా అంటే మనకి మింటో మార్లే సంస్కరణల ప్రకారం. అంటే సో బడ్జెట్పై చర్చించిన తర్వాత ఏమైనా ప్రశ్నలు అడగాలి అనుకుంటే, సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగాలంటే కూడా శాసనసభలో అవకాశాన్ని కల్పించారు ఈ చట్టం ద్వారా.
అలాగే ప్రస్తుత భారత్ పాకిస్తాన్ అనబడు రెండు దేశాల ఆవిర్భావానికి కారణమైనటువంటి చట్టం అన్నమాట. అంటే మతపరంగా నియోజకవర్గాలు ఏర్పడ్డాయి కదా, సో ఈ చట్టం వచ్చిన దగ్గర నుంచి ఇండియా పాకిస్తాన్ అనేటువంటి రెండు దేశాలు ఆవిర్భవించడానికి ఈ మింటో మార్లే సంస్కరణలు కూడా ఒక కారణం అన్నమాట. అలాగే కార్యనిర్వాహక మండలిలో చేరినటువంటి మొట్టమొదటి భారతీయుడు ఎవరు అంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా, మనం ఇందాకే చూసామన్నమాట. ఇది మనకి మింటో మార్లే సంస్కరణలు. మనం నెక్స్ట్ క్లాస్లో 1909 భారత ప్రభుత్వ చట్టం గురించి చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.